నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to P V R News. మాచర్లలో జర్నలిస్టుల సమస్యలపై నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఏపీయూ డబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు పిలుపు మేరకు జర్నలిస్టుల డిమాండ్ డే నిర్వహించారు. ఆరోగ్య కార్డుల పునరుద్ధరణ, బీమా పథకం అమలు చేయాలని నినాదాలు చేశారు. సిటీ కేబుల్ కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి వినతి పత్రం అందజేశారు. జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరారు. Welcome to P V R News. Pension డబ్బులు ఇవ్వలేదంటూ లబ్ధిదారులు సచివాలయ ఉద్యోగి ఇంటి ముందు ఆందోళన చేపట్టారు. కారంపూడి మండలంలోని యానాదుల కాలనీకి చెందిన ఏడుగురు పెన్షన్ లబ్ధిదారులకు శనివారం బయోమెట్రిక్ తీసుకున్నప్పటికీ నగదు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ పెన్షన్ డబ్బులు మాయమయ్యాయని ఆరోపిస్తూ బాధితులు నిరసన తెలిపారు. అధికారులు స్పందించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. Welcome to P V R News. Durgi గ్రామంలో దద్దనాలమ్మ తల్లికి బోనాల పండగ అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాలు సమర్పించారు. తెల్లవారుజాము నుంచి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్త రామాంజనేయులు ఆధ్వర్యంలో వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. Welcome to P V R News. అనాధికార లేఅవుట్స్, ఫ్లాట్లను లేఅవుట్స్ రెగ్యులైజేషన్ స్కీమ్ రెండు వేల ఇరవై క్రింద క్రమబద్ధీకరించుకొనుటకు ప్రభుత్వం సువర్ణ అవకాశం కల్పించిందని మున్సిపల్ కమిషనర్ వేణుబాబు అన్నారు. Municipal Administration and Urban Development Authority వారు జారీ చేసిన G O number one thirty four ను అనుసరించి మాచర్ల పట్టణంలోని అన్ని అనాధికార లేఅవుట్లను, ఫ్లాట్లను త్వరితగతిన క్రమబద్ధీకరించుకోవాలని తెలిపారు. ఈ స్కీమ్ ద్వారా అనాధికార లేఅవుట్, ఫ్లాట్లను చట్టబద్ధత కల్పించబడుతుందన్నారు. Welcome to P V R News. Manamitra, Puramitra WhatsApp governance సేవలను మాచర్ల పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ వేణుబాబు కోరారు. మున్సిపల్ కార్యాలయం నుంచి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి పట్టణ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కమిషనర్ వేణుబాబు మాట్లాడుతూ వాట్సాప్ గవర్నెన్స్ సేవల ద్వారా పారిశుద్ధ్యం, నీటి సమస్య, ఏమైనా సమస్యలు ఉంటే తెలపటానికి చాలా ఉపయోగపడుతుందని తెలిపారు. పట్టణ ప్రజలు అందరూ మనమిత్ర, పురమిత్ర యాప్ ను డౌన్లోడ్ చేసుకోవాలని కమిషనర్ కోరారు. Welcome to P V R News. Macherla పట్టణంలోని మార్క్ఫెడ్ ఆగ్రో సర్వీస్ సెంటర్ ఎరువుల దుకాణంలో తనిఖీలు నిర్వహించారు. మాచర్ల మండల తహసీల్దార్ బి కిరణ్ కుమార్, వ్యవసాయ విస్తరణాధికారి వై మార్కండేయులు కలిసి ఈ తనిఖీలు చేపట్టారు. ఆయన మాట్లాడుతూ ఎరువుల ఫిజికల్ స్టాక్ రిజిస్టర్లు, డీలర్ బిల్ పుస్తకాలను, ఇన్వాయిస్ కాపీలను అధికారులు పరిశీలించారు. రైతులకు అన్ని రకాల ఎరువులు సరిపడా మోతాదులు అందుబాటులో ఉంచాలని, ప్రతి విక్రయానికి కొనుగోలు బిల్లు తప్పనిసరిగా ఇవ్వాలని, ఎరువులను ఎంఆర్పీకి మించి విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతుల సంక్షేమం దృష్టిలో ఉంచుకొని ఎరువుల సరఫరాలో ఎలాంటి అవకతవకలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని డీలర్కు అధికారులు సూచించారు.
Welcome to P V R News. పేద మధ్యతరగతి కుటుంబాలపై భారం పెరిగేలా స్మార్ట్ మీటర్ల బిగింపు వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఐ ఏరియా కార్యదర్శి మేకపోతుల శ్రీనివాస్ రెడ్డి, సిపిఎం నాయకులు బండ్ల మహేష్ డిమాండ్ చేశారు. మాచర్ల విద్యుత్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఏరియా కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లు బిగింపుతో పేద మధ్యతరగతి కుటుంబాలకు తీరని నష్టం కలుగుతుందన్నారు. అనంతరం విద్యుత్ శాఖ డీఈకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మెద్దపోగు బాబురావు, నాగేశ్వరరావు, జట్టిపాలెం వెంకటేష్ పలువురు పాల్గొన్నారు. Welcome to P V R News. ఎమ్మెల్యేల పనితీరుపై సీఎం చంద్రబాబు త్వరలో రివ్యూ చేయనున్నారు. ఐవీఆర్ఎస్ కాల్స్, ఇంటెలిజెన్స్, పార్టీ చేసిన రెండు సర్వేల రిపోర్టు ఆధారంగా ఈ రివ్యూ ఉంటుందని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఓవరాల్ రిపోర్టులో రెడ్ జోన్ లోని టాప్ ట్వంటీలో ఇప్పటికే కొందరికి రివ్యూ జరిగింది. త్వరలోనే మిగతా నేతలతో సమీక్షలు జరుపుతారని సమాచారం. ఇంప్రూవ్మెంట్ కోసం మూడు నెలలు టైం ఇచ్చి మారకుంటే చర్యలు తీసుకునే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం. Welcome to P V R News. Macherla నుండి విజయవాడ వెళ్లే రైలు ఈ నెల ఆరవ తేదీ నుంచి మరింత వేగంగా వెళ్లనున్నది. మాచర్లలో ఉదయం ఆరు గంటలకు బయలుదేరి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు గుంటూరు చేరుకుంటుంది. రైల్వే శాఖ మార్పులు చేసిన నేపథ్యంలో రైలు ప్రయాణం చేసే ప్రయాణికులు గమ్యానికి చేరుకునేందుకు తక్కువ సమయం పడుతుంది.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.